విజయవిహారం స్టాల్లో ఉన్నటువంటి పుస్తకాల్ని, జయభారత్ స్టాల్లో ఉన్నటువంటి పుస్తకాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రజని గారు, ఇప్పుడున్నటువంటి పుస్తకాల యొక్క అంటే ఇప్పుడున్నటువంటి పుస్తకాల్లో ఈ పుస్తకాల్ని ఎందుకు ఈ సమాజం చదవాలి?
అంటే బేసిక్‌గా ఈ పుస్తకాలు అనేది అది కరెక్ట్ కాదు. అయితే ఇది జై భారత్ పబ్లికేషన్స్ నుంచి వచ్చిన సాహిత్యం ఏదైతే ఉందో, ఇది ఒక మనం మనం పుట్టాము, తర్వాత పెళ్లి చేసుకుంటాము, పెరిగి తర్వాత పిల్లల్ని కంటాము, వాళ్ళని పెంచి పెద్ద చేస్తాము, పెళ్ళిళ్ళు చేస్తాము, తర్వాత చచ్చిపోతాం. అంటే మొత్తం పుట్టిన ప్రతి మనిషి ఆల్మోస్ట్ మెజారిటీ ప్రజానీకం చేసే పనులు అవే ఉంటాయి. అయితే అలా కాకుండా ఈ దేశం కోసం ఎంతమంది ఆత్మార్పణం గావించుకుంటే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం పెళ్ళిళ్ళు చేసుకుని, మనం ఉద్యోగాలు చేసుకుంటూ, మనం లగ్జరీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాము అనేది మనం ఒకసారి మన లోపల ఆలోచన తీసుకొచ్చే పుస్తకాలు, ఆలోచన రేకెత్తించే పుస్తకాలు ఇవి, ఈ సాహిత్యం అనేది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఒకటి సామాజిక బాధ్యతని, మనం నిర్వర్తించాల్సిన బాధ్యతని, మన మీద ఎలాంటి బాధ్యత ఉంది అనేది మనకి గుర్తు చేసేటువంటి పుస్తకాలు ఇక్కడ అనేకం ఉన్నాయి. దేశభక్తికి సంబంధించి, అలాగే కుల నిర్మూలన పోరాటాలు ఎవరెవరు చేశారు అనేది కానీ, కుల వివక్షని ఎదుర్కొని కూడా దాంట్లో ఒక ఉత్తుంగ తరంగం మాదిరిగా పడిలేచిన కెరటంలాగా ఎలాగైతే వాళ్ళు వచ్చి మళ్ళీ కింద ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వివక్షకు ఎదురవుతున్నారో వాళ్ళని వాళ్ళు సంస్కరించేది, వాళ్ళని బయటకు తెచ్చేది, లేకపోతే ఎదురు తిరిగి చేసిన పోరాటాలు అవన్నీ కూడా ఇక్కడ పుస్తకాల్లో కనిపిస్తాయి. మీకు ఇక్కడ కుల వ్యతిరేక పోరాట చరిత్రకు సంబంధించి బీసీల కుర్చీలపై అగ్రకులాల కబ్జా ఎన్నాళ్ళు అనే పుస్తకం ఉంటుంది. చాలా అద్భుతమైన పుస్తకం అది. అంటే అందులో ఉదాహరణగా ఏంటంటే కుల వ్యతిరేక పోరాటం చేసిన ఇది ఎంతమంది గురించో అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, మనకి ఉపనిషత్తుల కాలం నుంచి కూడా మనకు సంస్కరణలు అనేది జరిగాయి. ఈ కులం ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే మన కుల వ్యతిరేక పోరాటం కూడా పుట్టింది అనేది ఈ పుస్తకం చదివితే తెలుస్తుంది. ఇదేంటంటే కనీసం లక్షల కాపీలు ఈ తెలుగు రాష్ట్రాల్లో అమ్ముడైనటువంటి పుస్తకము. ప్రతి సామాజిక ఉద్యమకారుడు కూడా తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం. ఎందుకంటే మనకి ఈ ఫైటింగ్ అనేది ఒకరిది ఒక పూలే గారిదో, లేకపోతే నారాయణ గురు, లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది, లేకపోతే గాంధీది, వీళ్ళు అంటే ఒకరు ఇద్దరు ముగ్గురు చేసిన సంస్కరణ అనేది కాకుండా ఎంతమంది కుల వ్యతిరేక పోరాటం చేశారు అనేది, ఈవెన్ అంటే భక్తి ఉద్యమం ద్వారా కూడా సంస్కరణలు అనేది తీసుకొచ్చారు. అలాగే వివేకానందకి సంబంధించి కూడా ఆయన మాట్లాడిన విషయాలు కనిపిస్తాయి దీంట్లో. పెరియార్ ఏ రకంగా పోరాటం చేశాడు, చాలామంది మహిళలు అన్నమయ్య ఎలాగా మాట్లాడాడు బ్రహ్మమొక్కటే అని చెప్పేసి, ఇవన్నీ ఈ పుస్తకంలో చాలా డీప్గా ఉంది. 5000 సంవత్సరాల కుల వ్యతిరేక పోరాట చరిత్ర అనేది అద్భుతంగా, చాలా రీసెర్చ్ వర్క్ ఇది, అద్భుతంగా చెప్పినటువంటి పుస్తకం. ఇలాంటి పుస్తకం ఇంకెక్కడా లేదు. ఏం చేసినా ఎవరు రాసినా దీంట్లో కొన్ని అంశాలను తీసుకొని రాసిన పుస్తకాలే తప్ప పూర్తి సమగ్రంగా రాసినటువంటి పుస్తకం ఇదే తెలుగు రాష్ట్రాల్లో ఏకైక పుస్తకం.
దాక్షాయణి వేలాయుధన్ ఆమె అట్టడుగు కులం నుంచి వచ్చిన మనిషి రాజ్యాంగ రచనా సభ వరకు వెళ్ళింది అని అంటే మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనని ఎవరన్నా మనం తక్కువ చేసి చూస్తున్నారంటేనే మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి అసలు కేరళలో అత్యంత వివక్షణ, ఆమె కింది కులంలో పుట్టి అంత వివక్షణ ఎదుర్కొని కూడా ఆమె ఎంత స్ట్రగుల్ అయ్యి ఉంటుంది, ఆమె ఎంత ఫేస్ చేసి ఉంటుంది, ఆమె సైడ్ నుంచి ఆలోచిస్తే కనుక చాలా గ్రేట్ ఆమె హీరో. ఆమె ఏకైక దళిత మహిళ రాజ్యాంగ రచనా సభకి వెళ్ళినటువంటిది. ఆమె చాలామంది ఆమె నుంచి మనం ఆ స్ఫూర్తిని తీసుకోవాలి. ఆమె ఆదర్శం, ఆమె చాలా గొప్ప ఆదర్శం చూపించినటువంటి మహిళ. ఇండియన్ లాంగ్వేజెస్లో ఎవరి దగ్గర కూడా ఆ పుస్తకం లేదు. దాక్షాయణి వేలాయుధన్ గురించి సమగ్ర చరిత్ర అనేది మన దగ్గర ఒక స్టాల్లోనే అది ఉంది. అలాగే మీకు వైతాళికుడు అంబేద్కర్ పుస్తకం కూడా కనిపిస్తుంది. బీబీ అమ్తుసలాం గురించి చెప్పాలంటే ఆమె హిందూ ముస్లిం ఐక్యత కోసం 26 రోజులు ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలోనే ఆమె చేసింది. అంతకుముందు మనకి బెంగాల్ విడిపోయే ముందు ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది ఆమె ఎక్కడైతే నిరాహార దీక్ష చేసిందో అక్కడ ఆమె ఈ శాంతియుత వాతావరణము నెలకొల్పడానికి, మత సామరస్యాన్ని నెలకొల్పడానికి 26 రోజులు ఆమె నిరాహార దీక్ష చేసినటువంటి ఏకైక మహిళ ఆమె. అటువంటి గొప్ప పుస్తకం అనేది చాలా రీసెర్చ్ వర్క్ ఇది. విజయవారం రమణమూర్తి గారు చిన్న చిన్న మైనర్ డీటెయిల్స్ని పట్టుకొనే అది చాలా మంచి పుస్తకం అది రాశారు. చూస్తే అప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలు, డబ్బున్న కుటుంబాలు, లేకపోతే బాగా పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా వచ్చి ఉద్యమంలోకి ఎవాల్వ్ అయి పనిచేయడం అనేది కనిపిస్తుంది. అంటే అప్పుడు జనరేషన్ ఖచ్చితంగా మనం దేశం కోసం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఫైట్ చేయాలి అనే ఆ స్ఫూర్తి కనిపిస్తుంది. అట్లా మన దగ్గర ఇప్పుడు జనరేషన్ చూసుకుంటే మనము ఎంత డబ్బు సంపాదించాము, ఎన్ని కార్లు కొన్నాము, ఎన్ని బిల్డింగులు కొన్నాము, ఎంత లగ్జరీగా ఎంత బ్రాండెడ్ షర్ట్ వేసుకున్నాము అంటే ఇది కొలమానం కింద చూస్తున్నాం. అలా కాకుండా వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి చదువులు ఉన్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు అవసరం అయినప్పటికీ కూడా గాంధీ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, నెహ్రూ కానీ, పటేల్ కానీ ఎవరైనా అప్పటి జనరేషన్ చూస్తే కనుక వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి కూడా బారిస్టర్ లాంటివి వదిలేసి వచ్చి దేశం కోసం వాళ్ళు స్వాతంత్రోద్యమంలో పాల్గొనడము చూస్తే మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అట్లా ఎంతమంది జీవితాలు త్యాగాలు చేశారు అనేది ఇక్కడ మనకి లిటరేచర్ చూస్తే కనిపిస్తుంది. మక్బుల్ షేర్వానీది కానీ, బ్రిగేడియర్ ఉస్మాన్, అబ్దుల్ హమీద్ ఇలాంటి పుస్తకాలు ఇంకెవరు తీసుకురాలేదు. ఇలాంటి చరిత్రలు మనం మాత్రమే తీసుకొచ్చాము. విజయపథము అనే పుస్తకం కానీ, తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనుస్మృతి దహన అనేది డిసెంబర్ 25న చేశారో అది మనం డిసెంబర్ 26న జై భారత్ ప్రతి ఏటా చేస్తుంది. అది అన్ని మతాల్లో ఉన్న అసమానతలను వ్యతిరేకిస్తూ డిసెంబర్ 26న మనం ఆ గ్రంథాన్ని మనం తగలబెడతాం. ఆ రోజు అన్ని మతాల్లో ఉన్న అసమానతల్ని వ్యతిరేకించే అంశాలు అని ఒక బుక్ తయారు చేసి ఆ రోజు అవన్నీ కూడా దహనం చేస్తాము. అలాగా మొత్తం జై భారత్ దేశవ్యాప్తంగా కూడా కనీసం 60-70 సెంటర్స్లో ఆ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాం. అయితే ఏంటి ఇది అన్ని మతాల్లో ఉన్న అసమానతలు అనేది ఆ పుస్తకంలో మీకు క్లియర్గా కనిపిస్తాయి. అలాగే హిజాబ్కి సంబంధించి కూడా, హిజాబ్కి సంబంధించి చాలామంది ప్రోగ్రెసివ్ అని చెప్పుకునే వాళ్ళు కూడా, ఇప్పుడు అభ్యుదయ భావాలు అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలా రిజిడ్గా మహిళలు వాళ్ళంతటా వాళ్ళుగా హిజాబ్ ధరిస్తే ఏంటి అనేది ఒక ఆర్గ్యుమెంట్. మహిళలకు ఇష్టమైనప్పుడు ధరిస్తే ఏంటి, ముస్లింలకు వాళ్ళకి ఇష్టమేమో అనేది. అయితే అది ముందు హిజాబు అనేది అణిచివేతకు చిహ్నమా కాదా అనేది ముందు మాట్లాడాలి. అంటే అది ఆ కండిషనింగ్ చేసి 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 అది ధరించడం సాధారణము అని అన్నట్టుగా చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు. మీకు ఆ పుస్తకంలో చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు పరదా మీద, మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారు పరదా మీద, వాళ్ళు ఎంత ముందుండి చెప్పారు అనేది మనం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే కనీసం ఆడవాళ్ళకి అలాగ మొత్తం కట్టి ఉంటే వాళ్ళకి డి విటమిన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది అని మాట్లాడారు. అంటే ముస్లిం మహిళల ఆరోగ్యం గురించి ఎంత శ్రద్ధ కనబరిచాడు అనేది అక్కడ అర్థమవుతుంది. గాంధీ గారు కూడా మాట్లాడింది అసలు ముస్లిం ఉమెన్ అనేది వాళ్ళ అసలు ఐడెంటిటీ అనేది ఎక్కడ ఉండదు హిజాబ్ వేసుకోవడం వల్ల. అంటే వాళ్ళ కనీసం ఆ అస్తిత్వం అనేది అసలు ఎవరు అనేది వాళ్ళ మొహాలు చూపించకపోతే ఎలాగా ఇంకా ఆమె ఒక వస్తువు కిందనే పరిగణించాల్సి వస్తుంది అనేది ఆ పుస్తకంలో మనకి వీళ్ళు ఎంత ముందుండి ఆలోచించారబ్బా అనేది మనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలాగే ఎన్నో పుస్తకాలు ఉన్నాయి మనకి. లోహియా గురించి లోహియా చేసినటువంటి వర్క్ కానీ, ఛత్రపతి సాహు మహారాజ్ చేసినటువంటి వర్క్ కానీ, పెరియార్ది కానీ, లేకపోతే దున్న ఇద్దాస్ గారి తత్వాలు ఉన్నాయి. ఎక్కడ కూడా మనకి అవన్నీ కూడా వెలుగులోకి రావు, ఏవో చిన్న బుక్స్ వస్తాయి. కానీ ఆయన ఆ జనరేషన్లోనే ఆ అచలతత్వానికి సంబంధించి అంటే ఓ అక్షరం ముక్క చదువు రాకపోయినా కూడా వాళ్ళు ఎట్లా గుర్తుంచుకొని ఆ తత్వాలని కూర్చి పాడారు అనేది చూస్తే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. చాలా హీరాయిక్గా మనకి ఆయన చరిత్ర, జీవిత చరిత్రకి సంబంధించి తత్వాలకు సంబంధించి కూడా పుస్తకాలు ఉన్నాయి. అలాగే మతోన్మాదానికి సంబంధించిన పుస్తకాలు చాలా ఉన్నాయి. బయట ఎవరు మాట్లాడినా ఒక మతోన్మాదం గురించే మాట్లాడతారు. ఇక్కడ ఏంటంటే హిందూ మతోన్మాదమే మెజారిటీ మతోన్మాదమే అని కాకుండా మైనారిటీ మతోన్మాదం గురించి మాట్లాడిన ఏకైక సంస్థ జై భారత్ సంస్థ. జై హో పేరిట మనం అన్ని రాష్ట్రాల్లో కూడా దేశంలో హిందూ ముస్లిం ఐక్యతను నెలకొల్పడానికి ప్రతి ఏటా డిసెంబర్ 19 అష్ఫక్ బిస్మిల్ ఉరికంబం ఎక్కిన రోజు నుంచి జనవరి 30 గాంధీ గారి వర్ధంతి వరకు 43 రోజుల పాటు సభలు, మానవహారాలు, ర్యాలీలు అనేకంగా మనకి దేశవ్యాప్తంగా మనం జరుపుతాము జై భారత్ తరపున. అలాంటిది ఇక్కడ పుస్తకాలు ఉన్నాయి. అష్ఫక్ బిస్మిల్ వాళ్ళ అద్భుత అమరగాథ అనే పుస్తకం అద్భుతమైన పుస్తకం ఉంటుంది. వాళ్ళు రచించినటువంటి, వాళ్ళు జైళ్ళల్లో ఉండి కూడా కవిత్వం రాశారు. అలాంటిది అష్ఫక్ బిస్మిల్లా కవిత్వం పేరిట ఒక పుస్తకం ఉంది. ఇలాంటివి ఇక్కడ ఉండి షోయబుల్లా ఖాను హైదరాబాద్లో రజాకార్ల వల్ల బలైనటువంటి మనిషి షోయబుల్లా ఖాన్ది మనకు కనిపిస్తుంది. దారాషికో అనే వ్యక్తి గురించి మనకి ఇక్కడ పుస్తకం ఉంది. దారాషికో అప్పుడు ఆయన ఉపనిషత్తులని వేరే భాషలోకి ఆయన అనువదించినటువంటి వ్యక్తి. ఇలాంటి గొప్ప గొప్ప పుస్తకాలు అనేకంగా ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ మనుస్మృతి దానం చేసింది, మహచెరువు పోరాటానికి సంబంధించి తెలిపేవి కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే హేతువాదులకి సంబంధించి చూస్తే మీకు వాస్తుకి సంబంధించి కూడా ఆటం బాంబు వాస్తు ఉండగా ఆటం బాంబు ఎందుకు దండగా వాస్తు ఉండగా అనే పుస్తకం మీకు అక్కడ కనిపిస్తుంది. జలియన్ వాలాబాగు, ఆ జలియన్ వాలాబాగు స్టోరీ మామూలుగా దొరికేది. అయితే మన దగ్గర జలియన్ వాలాబాగుకి సంబంధించి పుస్తకమే కాకుండా ఉధమ్ సింగ్ డయ్యర్ని 23 ఏళ్ళు కనీసం ఆ పగను పెట్టుకొని జలియన్ వాలాబాగ్ దురంతం తర్వాత డయ్యర్ని అందరి ముందు కోర్టులో పబ్లిక్గానే ఆయన హతమార్చినటువంటి మన ఉధమ్ సింగ్ గ్రేట్ హీరో ఆయన. ఉధమ్ సింగ్కి సంబంధించిన లైఫ్ హిస్టరీ ఉంది. ఇవి మనకి తెలుగులో ఎక్కడ కూడా ఇలాంటి పుస్తకాలు లేవు. తర్వాత ఈ పర్స్పెక్టివ్లో లేవు. మార్పుకు పిడికిలడ్డు పెడుతున్న మార్క్సిస్టుల దగ్గర నుంచి మోయిసేన్ ఇంటర్వ్యూని తెలిపేవి ఇలాంటి పుస్తకాలు. షిరిడి సాయిబాబాకి సంబంధించి ఇప్పుడు అంత ఇష్యూ నడుస్తుంది బయట. అయితే షిరిడి సాయిబాబా 1857 ప్రథమ స్వాతంత్ర పోరాట సంగ్రామంలో పాల్గొన్నాడా అనేది అది అద్భుతమైన పుస్తకం. అలాగే క్రీస్తు శిలువ మీద లేచి వచ్చాడు అనేది ఉంది. దానికి సంబంధించిన రీసెర్చ్ వర్క్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా చాలా అద్భుతమైన పింగళి దశరథరామ గారిది ఎన్కౌంటర్ దశరథరాముని తలుచుకుందామా అనేసి అది కూడా పుస్తకం. ఇలాగా ముఖ్యంగా ఇక్కడ ఈ స్టాల్కి ప్రధానమైన ఆకర్షణ బుక్ ఫేర్లో విజయవారం సంచికలు. విజయవారం సంచికలకు వస్తే 2000 నుంచి 2005 వరకు నడిచినటువంటి పత్రికని ఈరోజు కొనడానికి కూడా వందల మంది కేవలం విజయవారం సంచికలు కొనడానికి ఈరోజు బుక్ ఫేర్కి వస్తున్నారు. ఇది అంటే 25 ఏళ్ల తర్వాత పేపర్ ఇది ఎలా ఉంటుంది, న్యూస్ ప్రింట్ పేపర్ అయినా కూడా వెతుకొని ఫలానా సంచిక ఉందా, ఫలానా సంచిక ఉందా అని చెప్పేసి ఈరోజు వచ్చి ఇది తీసుకుంటున్నారు అని అంటే ఈ విజయవారం అక్షరాల పదును ఏ స్థాయిలో ఉంది, ఏ స్థాయిలో వాళ్ళ గుండెల్లో ఈ ముద్ర వేసింది అనేది మనకి ఇది చాలా షాక్నిస్తుంది. అంటే ఆఫ్టర్ 25 years ఈ మ్యాగజైన్ కేవలం ఈ ఇష్యూస్ తీసుకోవడానికి వస్తున్నారంటే ఇప్పుడు కూడా ఇది ఫ్రెష్గా ముఖ్యమంత్రి ఎంత భద్రం అనేది, ఇలాగ సత్యసాయిబాబా పైన సెక్స్ ఆరోపణలు కానీ, నక్సలైట్ ఉద్యమానికి సంబంధించి కానీ, ఎవరి సావర్కర్ అనేది కానీ, ధృతరాష్ట్ర చక్రవర్తి కానీ, ఇలాగ వీరప్పనికి సంబంధించి కానీ చాలా సంచికలు ఇక్కడ కనిపిస్తాయి. ఇవి వెతుక్కొని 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 ఇవి తీసుకుంటున్నారు. వేల సంచికలు కేవలం విజయవారం సంచికలే ఈ పుస్తక ప్రదర్శనలో కేవలం ఇక్కడ మాత్రమే ఇవి అందుబాటులో ఉంచుతాము. అభిమానుల హార్డ్కోర్ రీడర్స్ ఉన్నారు దీనికి, వాళ్ళ కోరిక మేరకే.
ఇవన్నీ కూడా దీనికి సంబంధించి ఇంకా చాలా సాహిత్యం ఉంది. అంటే ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు అనేది మన లైన్ జై భారత్ ఐడియాలజీకి తగ్గట్టుగానే ఈ పిల్లలకి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళలో కొంచెం దేశభక్తిని కానీ సామాజిక బాధ్యతను కానీ పెంపొందించాలి అనే ఉద్దేశంతో పూలేసేంది కానీ, లేకపోతే ఝాన్సీ లక్ష్మి కానీ, బేగం హజరత్ మహల్ది కానీ, ఇలాంటి పుస్తకాలు మీకు నందనారిది కానీ, ఇవన్నీ కూడా మీకు చిన్న చిన్న పుస్తకాలు కూడా ఉన్నాయి. ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కేవలం బుక్ ఫేర్ స్పెషల్ చాలా డిస్కౌంట్స్ కూడా మనము పెట్టాము. ఇవన్నీ యాక్చువల్గా ఒకసారి ఇవి చూడండి పుస్తకాలన్నీ. మెయిన్ ఇక్కడ జై భారత్ ఒకటి ప్రతిపాదించిన శబ్దం కదిజ్ఞాసి అనేది. ఈ పదం జై భారత్ ఆవిష్కరించినటువంటి జై భారతే ఆవిష్కరించింది. ఈ కదిజ్ఞాసి కాన్సెప్ట్కి సంబంధించి తెలిపే పుస్తకాలు ఉన్నాయి, కదిజ్ఞాసి పథము అని చెప్పి. అలాగే ఇప్పుడు ఈరోజు డిసెంబర్ 20, 21, మీకు ఈ 31 రాత్రి వచ్చిందంటే యూత్ అంతా వెళ్ళి కేక్ కటింగ్లు, లేకపోతే న్యూ ఇయర్ వచ్చింది అని సెలబ్రేషన్స్ ఇవన్నీ చేస్తారు. మనం ఎందుకు సెలబ్రేషన్ చేస్తున్నాము, మనం ఎలా ఉన్నాం, ఏ డైరెక్షన్లో ఉన్నాం అనేది ఒక రివ్యూ చేసుకొని మనం ఆ రోజు గట్టి సంకల్పం అనేది మనం మన జీవితాన్ని భవిష్యత్తులో ఎలా నడిపించదలుచుకున్నాం అనేది ఒక ఓత్ లాగా తీసుకోవడానికి సంకల్ప ధ్యానం అనేది ఒక మంచి పుస్తకం ఉంది. మనం బర్త్డే కల్చర్ని ఫాలో అవుతాము, లేకపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఫాలో అవుతాము. మనం ఏ రూట్ ఎలా వెళ్తే బెటర్ అనేది కూడా మీకు అది కొంచెం గైడ్ చేస్తుంది. ఇవన్నీ సీరియస్ బుక్సే కాకుండా మీకు ఈవెన్ ఆర్టికల్ 370 మీద కూడా జై భారత్ స్టాండ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ పుస్తకాలు ఉన్నాయి, ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. గత సంవత్సరం చాలా అద్భుతంగా చేశారు, ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. బుక్ ఫేర్ ఏర్పాట్లు అనేది అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు రష్ కూడా పెరిగింది, పాస్లు కూడా బాగా ఇష్యూ చేశారు, ఏర్పాట్లు కూడా బాగున్నాయి. టాయిలెట్స్ కూడా 2 సైడ్లు పెట్టారు, స్టాళ్ళ మధ్యన వచ్చే దారి కూడా పెంచి చేశారు, వేదికలు కూడా 2 ఏర్పాటు చేశారు. బుక్ ఫేర్ ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయి. ఎలాంటి ఇన్కన్వీనియన్స్ అయితే లేదు. అందరూ వచ్చి ఆహ్లాదంగా ఈ పుస్తక ప్రదర్శనకి రావచ్చు, హాయిగా తిరిగి పుస్తకాలు కూడా కొనుక్కొని వెళ్ళొచ్చు.
Thank you Rajani గారు. ఇది విజయ విహారం జై భారత్ స్టాల్కి సంబంధించినటువంటి విషయం. చూస్తే అంటే ఏదో సమయానికి అంటే టైంపాస్కి చదివేటువంటి పుస్తకాల్లో ఆ రకమైనటువంటి ఆలోచన కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా ఎక్కడైతే ఈ సమాజ మార్పుకు సామాజిక స్ఫూర్తికి అద్దం పట్టేటువంటి పుస్తకాలే ఇక్కడ ప్రతి ఒక్కటి కనిపిస్తుంది. అన్ని రకాలటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పుస్తకం, కుల నిర్మూలకు, మత సామరస్యానికి, అదేవిధంగా ఏదైతే చరిత్రలో మనం చదవకుండా వదిలేసినటువంటివి, విస్మృతమైపోయినటువంటి పుస్తకాల చరిత్ర ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా వెలికి తీసేటువంటి ప్రయత్నం, దాన్ని వెలికి తీసేటువంటి ప్రయత్నం విజయ విహారం జయభారత్ చేస్తూ ఉన్నది. దీనికి ఖచ్చితంగా ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టాల్ సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సాహిత్యాన్ని తెలుసుకొని చదవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ డీ న్యూస్ తరఫున తెలియజేస్తూ thank you.